నెల్లూరు సిటీ డివిజన్ నందు టీడీపీ సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ కుమార్తె పొంగూరు సింధూర ఇంటింటికి కరపత్రాలు పంపిణీ. ఏ ఇంటికి వెళ్లినా అమ్మ మన వేసేది నారాయణకి చేసిన అభివృద్ధి అది మర్చిపోలేమని, ఈసారి కూడా నారాయణ గెలిస్తే అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు మాకు ఎన్నో చేరుతాయని, మేమంతా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూస్తున్నామని అక్కడ ప్రజలే సింధూర మేడంకి తెలియజేయడం జరిగింది. అనంతరం సింధూర మేడం మాట్లాడుతూ పొంగూరు నారాయణకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అత్యంత మెజార్టీతో గెలుపు పొందుతారని అక్కడ ప్రజలే చెప్పడంతో నన్ను శాల్వాలతో సన్మానించి ఆశీర్వదించడం ఆ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటామని పొంగూరు సింధూర మీడియా ద్వారా తెలియజేశారు.
తిరిగి
అవునా? అచ్చా అచ్చా. అప్పుడు చెప్పారంటే ఇంకా చాలా మంచిది. ఇప్పుడంటే అందరు ఎప్పుడు సపోర్ట్ చేశారు. Thank you very much. ఖచ్చితంగా నాన్నగారు
అది కాదైతే ఆవిడ పడితే అటు నుంచి అంటుంటే
అవన్నీ లేరా? Thank you అమ్మా.
వాళ్ళ ఇంట్లో 8 ఓట్లు ఉన్నాయి
అవునా?
మొత్తం.
నారాయణ గారి పెద్ద కుమార్తెనమ్మా, సైకిల్ గుర్తు కోటేయాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చారా?
వాళ్ళ తమ్ముడు వాళ్ళది 8 అందరూ ఉన్నారు బజార్ వాళ్ళు, ఎక్కడ పోలే.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు నగరంలోని 3వ వార్డులో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్దామని స్టార్ట్ చేశాము. అది జనరల్గా ప్రచారం కోసమని వెళ్తుంటాము, కానీ ఈరోజు మాత్రం వాళ్ళందరూ ఇన్వైట్ చేస్తే మేము వెళ్తున్నట్టుగా ఉంది. కార్ దిగినప్పటి నుంచి ఇక్కడ నివసిస్తున్న వాళ్ళందరూ వాళ్ళే నా దగ్గరకు వచ్చి అది ఒక మంచి మన ఆడపడుచు ఒక 5 ఏళ్ల తర్వాత మన ఇంటికి వస్తుంది అన్న ఒక మంచి ఫీలింగ్తో, వాళ్ళ చిరునవ్వులతో, మంచి మనసులతో వారే దగ్గరకు వచ్చి మంచిగా బొట్టు పెట్టి హారతలు ఇచ్చి కౌగిలించుకొని ఎంతో మంచిగా, ఇంకా ఎక్కువ రోజులు లేదమ్మా, ఈ 10 రోజుల్లో ఓట్లు ఈ 7 రోజుల్లో ఓట్లు అన్నవి పడిపోతాయి, ఇంకా 1 మంత్లో మన నారాయణ గారు, మన అన్న నారాయణ గారు తిరిగి రాబోతున్నారు, ఎమ్మెల్యేగా నెల్లూరు నుంచి గెలవబోతున్నారు, అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు, మన కష్టాలన్నీ తీరిపోయే సమయం వచ్చింది. మీరు నిలబడిన నేల ఇక్కడ 2014లో తను మినిస్టర్ అయినప్పుడు ఇక్కడంతా మట్టిగానే ఉండేది. మేము ఇంకా మేమందరం మేమే క్లీన్ చేసుకొని ఏదో విధంగా బతికే వాళ్ళము. అటువంటిది మేము అడిగిన వెంటనే, ఎప్పుడైతే మేము తన్ని సార్ మూడో వార్డులో ఇలా మేము సఫర్ అవుతున్నామని చెప్పిన వెంటనే ఆయనే వచ్చి టకటకటక ఈ పనులన్నీ చేయించారు. ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయించారు. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు కూడా 90% వరకు వర్క్స్ కంప్లీట్ చేయించారు. అలాగే మా దగ్గర టిడ్కో ఇళ్ళకు కూడా మా చేత సైన్అప్ చేయించారు. సో ఇవన్నీ మేము తన కల్లారా చూస్తున్నాము, తన డైనమిజం కల్లారా చూస్తున్నాము, తన మంచితనం కల్లారా చూస్తున్నాము. డెఫినెట్గా తనని కాకుండా ఇంకెవరిని గెలిపిస్తాము, తను గెలిచేశారు అనేసి వాళ్ళు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నారు. అవన్నీ చూస్తే మాకు ఎంతో ఆనందంగా ఉంది, కాన్ఫిడెంట్గా ఉంది. అలాగే మన టీడీపీ మేనిఫెస్టో కానీ మనం చూసినట్టయితే యువతకు అలాగే చిన్నపిల్లలకి కావాల్సిన ప్రోత్సాహంతో పాటు వెనకబడిన సెక్షన్స్కి అంటే బీసీలకు కూడా ఎలాంటి ప్రాధాన్యత, ఎలాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారో ఆ మేనిఫెస్టో చదివితే మనకు తెలుస్తుంది. బీసీలకు వాళ్ళకి ఆర్థికంగా సపోర్టే కాకుండా వారి యొక్క కుల వృత్తులకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ మేనిఫెస్టోలో మెన్షన్ చేస్తున్నారు. ముఖ్యంగా నేను ఒక 3 పాయింట్లు మాత్రమే చెప్తాను. ఒకటి, అలాంగ్ విత్ ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు, అలాగే ఎస్సీలు, ఎస్టీలు, వీళ్ళతో పాటు బీసీలను కూడా 50 ఏళ్లకే పెన్షన్కి అర్హతలు అయ్యేటట్టు చేస్తున్నారు. దాని ద్వారా 50 ఏళ్ల వారే వీళ్ళందరూ కూడా పెన్షన్ అంటే 4000 పెన్షన్కి అర్హతలు అయ్యేటట్టు జరగబోతోంది. అదొక అద్భుతం. డెఫినెట్గా దీన్ని వాళ్ళందరూ యూటిలైజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అలాగే రెండో పాయింట్కి వస్తే ఈ వచ్చే 5 ఏళ్లలో 1,50,000 కోట్లు వారి యొక్క సంక్షేమం కోసం ఏర్పాటు చేస్తామనేసి చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేస్తున్నారు. ఇది కూడా ఒక అద్భుతం. డెఫినెట్గా దీని ద్వారా మనము ఎంతోమంది వెనకబడిన సమాజంలో ఉన్న వాళ్ళందరినీ వారి యొక్క స్థితిగతులను ఇంప్రూవ్ చేయడానికి ఇదొక వెపన్గా యూజ్ అవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. అలాగే బీసీ రక్షణ కోసం స్పెషల్ యాక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పారు. ఇది కూడా త్వరలోనే అమలు కాబోతుంది. సో డెఫినెట్గా ఇలాంటి మంచివి ఇంకెన్నో పాయింట్స్ మన మేనిఫెస్టోలో ఉన్నాయి. ఆల్రెడీ నారాయణ గారు ప్రూవన్ లీడర్. తను ఇక్కడ చేసిన అభివృద్ధి, నెల్లూరులో చేసిన అభివృద్ధి కానివ్వండి, ఆంధ్రప్రదేశ్లో తను మున్సిపల్ మినిస్టర్గా ఉండి చేసిన అభివృద్ధి కానివ్వండి, వాటన్నిటితోనూ తను ఒక ప్రూవన్ లీడర్ అభివృద్ధి కోసం. అలాగే ఈ సంక్షేమ పథకాలని కూడా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారో వాటన్నిటినీ తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి, నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్క జనాలకి ఒక్కొక్క ఇంటింటికి వెళ్ళి తను పథకాన్ని వాళ్ళకి వచ్చేటట్టుగా ఇక్కడున్న టీడీపీ కార్యకర్తల యొక్క హెల్ప్ తీసుకొని చేస్తారు, వెంటనే చేస్తారు. తను ఎమ్మెల్యే అయిన వెంటనే చేయిస్తారని నేను వాగ్దానం చేస్తున్నాను.
ఇక్కడికి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసిన మీడియా మెంబర్స్ అందరికీ కూడా thank you very much. May 13th ఎంతో దూరంలో లేదు, నెక్స్ట్ మండేనే. డెఫినెట్గా నెల్లూరు వాసులు ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా, వేరే వేరే ప్రదేశాల్లో ఉన్నా కూడా ఖచ్చితంగా వచ్చి ఓటేయండి. ప్రతి ఓటు అమూల్యం. నారాయణ గారిని అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.